Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
jaggampeta నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి jyothula nehru jaggampeta శాసనసభ్యుడిగా యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీతో చరిత్రలో కనీవిని ఎరగని మెజారిటీతో గెలుపొందారు. jaggampeta నియోజకవర్గం ఏర్పడిన తరువాత ఇంతటి భారీ మెజారిటీతో గెలుపొందిన ఏకైక వ్యక్తి jyothula nehru. ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల తొంభై మూడు ఓట్లు జ్యోతుల నెహ్రూకు ఓట్లు పోలు అయ్యాయి. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి తోటా నరసింహంకు అరవై వేల తొమ్మిది వందల పదిహేడు ఓట్లు పోలవగా, ఇండిపెండెంట్ అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్రకు పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఒకటి ఓట్లు పోలయ్యాయి. jaggampeta చేరుకున్న జ్యోతుల నెహ్రూకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, పుర ప్రముఖులు పలువురు భారీ స్వాగతం పలికారు.
Okay sir, okay sir.